హాయ్ అండి మీ అందరికీ, ఎలా ఉన్నారు, బాగున్నారా? అందరికీ హ్యాపీ క్రిస్మస్. ఇంకా ఇప్పుడు టైం వచ్చేసి 12:30 మధ్యలో అవుతుంది. ఇప్పుడు దాకా మెలకువ ఎందుకున్నామంటే ఇదనమాట పరిస్థితి. ఇంకా రాలింగ్ అదంతా తిరిగి వచ్చి ఫోన్ అయితే పెట్టేసుకున్నాము. ముగ్గురు పిల్లలకు పెట్టేసి సాస్కి సుహాస్ని పెట్టాను. సుహాస్కి ఇంకా పెట్టలేదు, పెట్టాలి. ఆయనకి ఎక్కడ పూసి పెడితే ఎక్కడ మొహాన బులుం కొడతాడా అని చెప్పేసి పెట్టలేదు. ఇంకా నేను పెట్టేసుకున్నాను. ఫోన్ ఏమో చేతి పెట్టుకున్నా, గోరింటాకేమో కాళ్ళకు పెట్టేసుకున్నాను. మొన్నటి రోజున కోసుకొచ్చింది. అదేవిధంగా బావ కూడా బతిలాడి బతిలాడితే సర్లే పెట్టు అన్నాడు. మా ఆయనకి లేకపోతే అసలు ఇష్టం ఉండదు గోరింటాకు పెట్టాలంటే. ఇది చూపియండి. ఇంకా ఆ విధంగా అయితే పెట్టేసాను. ఇంకా అదేవిధంగా తెల్లవారుజామున 3:30కి స్టార్ట్ చేస్తారు మళ్ళీ ప్లేయర్స్ స్టార్ట్ చేసి తెల్లవారిందాక ఇంకా మళ్ళీ ర్యాలింగ్ తిరిగేసి కవ్వొత్తులు పెట్టేసుకొని, అసలు మామూలుగా జరిపేదే 3:30కి 4ంటికి ఆ మధ్యలో ర్యాలింగ్ చేసేది. ఇంక ఇక్కడ చర్చికి వచ్చేవాళ్ళు పాతిపల్లె, గుంటుపల్లె, 3 పల్లెల వాళ్ళు వస్తారు కదా. తెల్లవారుజామున రావాలంటే చలికి రాలేరని చెప్పేసి నైట్లోనే ఇంకా ఫస్ట్ ర్యాలింగ్ అయితే అయిపోయింది. ఇంకా అవతల అక్కడ చర్చి ఉంది కదా, ఆ చర్చి దగ్గర కూడా ఇంకా తెల్లవారుజామున ఇంకా అందరూ అంటే డీజే అయ్యేం పెట్టకుండా మామూలుగా మనుషులు పాటలు పాడుకుంటే వెళ్ళడం, ఇంకా కవ్వొత్తులు పట్టుకొని ఇంటింటికి వెళ్ళి కవ్వొత్తి ఇక్కడ కవ్వొత్తి తీసుకెళ్ళి అక్కడ పెట్టి అక్కడ కవ్వొత్తులు తీసుకొచ్చి ప్లే చేసి పాటలు పాడుకుంటూ ఇంకా ఆ విధంగా ఉంటాయన్నమాట. ఎలా ఉండిద్ది ఏందని చెప్పేసి పల్లెటూరులో క్రిస్మస్ పండుగ చూపిస్తాను, చూద్దాం మరి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 12:30, 12:26. మా పిల్లలు పనుకున్నారు. సుహాస్ని కూడా ఇక్కడ మంచం మీద పండేసి, పేడ దొరికితేనేమో కల్లాపు చల్లుతానండి, పేడ దొరకకపోతే కష్టమే.
అబ్బాయిని ఉయ్యాల.
ఎందుకంటే ఇప్పుడా వామ్మో నా భయం అసలుకి కష్టం పేడ దొరకాలంటే.
ఇప్పుడే వేసుకోవచ్చుగా పోయి.
చూద్దాం వీళ్ళని బట్టి చేస్తాను. ఇంకా ప్రార్థన పోయించిన కాంచి ఇల్లు కడుక్కోవటం, పాయసం వండుకోవటం, ఇంకా అవి చేసుకొని ఇంకా యథావిధిగా చర్చికి వెళ్ళాలి. మళ్ళీ 10:30 స్టార్టింగ్ ఇంకా ఆ విధంగా అనమాట. మళ్ళీ న్యూ ఇయర్ కూడా రాబోతుంది. అందరికీ ఇంకా క్రిస్మస్ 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 అనుకున్నాము, క్రిస్మస్ పండుగ రానే వచ్చింది. ఇంకా అందరికీ ఇప్పుడు ఇంకా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 సంవత్సరం అంత సంతోషంగా ఉన్నాం కదా అందరమే. ఈ 2026 సంవత్సరంలోగా ఇంకా అడుగు పెట్టుచుండగా ఇంకా ఇంకా సంతోషంగా ఉండాలని చెప్పేసి దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. క్రిస్మస్ పండగ పండగ అనుకుంటే పండగ రానే వచ్చింది. ఇంక అందరికీ మరొకసారి హ్యాపీ హ్యాపీ క్రిస్మస్ అండి. ఇంకోకేనా, తెల్లవారుజామున ప్రేయర్కి వెళ్ళేటప్పుడు వీడియో స్టార్ట్ చేస్తాను, మళ్ళీ చూద్దాం మరి. Good night. ఓకేనండి, ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 3:30 మధ్యలో అవుతుంది. ఇంకా 3:30కి ప్లేయర్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. నేనైతే సుహాస్ బాబుని తీసుకొని ప్లేయర్కి అయితే వచ్చేసాను. ఇంకా ర్యాలింగ్ అయితే చర్చిలో ఒక 3 పాటలు పాడేసి ఇంకా అందరు కలిసి కొవ్వొత్తులే ముట్టించేసుకొని ఇంకా తీన్మారు ఉంది కదా, ఇంకా అది కూడా తీసేసుకొని ర్యాలింగ్ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా నేను కూడా ఒక బజారే తిరుగుతాను. ఒక బజార్ తిరిగేసి ఇంకా అబ్బాయికి చలి కదా, ఇంకా అమ్మ వాళ్ళ లైన్ నోటికి వెళ్ళొచ్చి మా తమ్ముడు అయితే సుహాస్ బాబుని తీసుకొని వాళ్ళ ఇంటికాడ నిద్రపుచ్చుతాడు. చలికి ఎందుకు లక్క అబ్బాయి, నువ్వు చర్చికి వెళ్ళు, నేను పట్టుకుంటాను అబ్బాయిని అని చెప్పేసాడు మా తమ్ముడైతే. ఇంకా అందరైతే ఇంకా క్రిస్మస్ సాంగ్స్ పాడుకుంటూ ఇంకా ఆ విధంగా వెళ్తూ ఉన్నారనమాట. పెద్దమ్మ హ్యాపీ క్రిస్మస్. కావతలు ముట్టిస్తున్నావా? రాజేష్ వీళ్ళిద్దరు తాగాదు, పండుగ పట్టు తాగాదద్దమ్మా, శాంతించండి అమ్మా. సరే నేను చర్చిలో పోతున్నాలే, చర్చిలో పోతా. వాడి నుంచి ఫోన్ చేస్తా నాకు. అబ్బాయి ఏడ్చినప్పుడు ఫోన్ చేసి వాళ్ళకి ఎందుకు, నేను చర్చిలో పోతున్నా. Happy happy Christmas. అయ్యే వాడు కాలిద్ది. అబ్బాయి ఏడ్చినప్పుడు ఫోన్ చేయి, నిద్రపుచ్చండి. మా ఇంటి ముందు పెడుతున్నాడు కవ్వొత్తి. అంటే మన ఇంటికి యేసు ప్రభు లోకరక్షకుడు మనకు పుట్టినాడని చెప్పేసి ఊరు ఊరికి ఇంటికి కళ వచ్చేసింది అనమాట. అందుకే కవ్వొత్తులు. ముట్టిరా అబ్బాయికి వద్దు కాలిద్ది. ముట్టి నేను చర్చికి పోతున్నా మరి.
అరాచకంగా జీవిస్తూ ప్రభు లోకంలో పడిపోయిన మమ్మల్ని నీ వెలుగులోకి నడిపించు ప్రభు అని ప్రార్థన చేద్దాం. నీ వెలుగు మాలో ప్రకాశింపజేయమని చెప్పి ప్రార్థన చేద్దాం. నీ వాక్యమే దేవుడై ఉన్నాడని చెప్పి ప్రభు దగ్గర చెప్పబడుతున్నాయన. మా హృదయంలో వాక్యమైన విత్తనం నాటబడి ఫలించి అభివృద్ధి పొంది మీ వాక్యములో కంఠోపనిషముగా ధరించుకునే ధన్యత దయచేయమని చెప్పి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ఈ పండుగ దినంలో మనందరం దేవుని సన్నిధిలోకి వచ్చినాము. మనందరం దేవుని వాక్యం ద్వారా వెలిగింపబడాలని, దేవునిలో నివసించాలని, దేవుని మార్గం నడుచు వారిగా ఉండాలని, మన పాపముల శాపములు యేసుక్రీస్తు నామములో తొలగిపోవాలని చెప్పి ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. అందరూ ప్రార్థన చేయాలి. అందరూ ప్రార్థన చేయాలి. ప్రార్థన చేయని వారి మీదకి దేవుడి శాపము ఉగ్రత వచ్చిందని చెప్పి బైబిల్ చెప్పబడింది. ఒకవేళ నీకు ప్రార్థన చేయటం రాకపోతే ఇది నేర్చుకో, ప్రార్థన చేయటం నేర్చుకో. అలనాడు 12 మంది శిష్యులు ప్రభువా మాకు ప్రార్థన రాదన్నప్పుడు దేవుడు ప్రార్థన చేయగోరుతున్నాడు. ఏమి లేదు, నీ అవసరాలు అడుగు, నీ ఆహారం కొరకు అడుగు, నీ వస్త్రము కొరకు అడుగు, నీ పానము కొరకు అడుగు, నీ దేహం కొరకు అడుగు అని చెప్పి దేవుడు ప్రార్థన నేర్పిన వాడై ఉన్నాడు. నీకేది అవసరమైన అడుగు, ఈ పండుగ దినములో అడుగు. నూతన సంవత్సరం రాబోతున్నావు, నూతన సంవత్సరంలో ప్రవేశించబడుతున్నావు. నూతన సంవత్సరంలో గొప్ప మేలు, గొప్ప దీవెన, గొప్ప ఆశీర్వాదం, గొప్ప ఆరోగ్యము, గొప్ప సంతోషము నువ్వు మాకు అనుగ్రహించమని చెప్పి ప్రార్థన చెయ్యి. ఇదిగో ఈ దినము నుండి మాకు గొప్ప వెలుగులోకి మమ్మల్ని నడిపించు నాయన. మేము చీకటిలో ఉన్నాం ప్రభా, చీకటి క్రియలు కలిగి ఉన్నాం తండ్రి, చీకటి మార్గం నడుస్తున్నాం ప్రభా. ఈ సమయంలో నాయన మా కొరకు వెలుగు ఈ లోకానికి వచ్చినావు తండ్రి. నిన్ను ఇప్పుడు దాకా గుడ్డి వారిగా ఉండి నీ వెలుగును గ్రహించలేక చీకటిని ప్రేమించుతున్న వారిగా ఉన్నామేమో. ఈ దినము నుండి నీ వెలుగులోకి వచ్చి అయ్యా ఇదిగో నీ వెలుగులో నడుచువారుగా, నీ వెలుగులో నీ మార్గంలో నడుచువారుగా నీ కృప మాకు తోడుగా ఉంచమని చెప్పి ప్రార్థన చేద్దాం.
ర్యాలీ మొత్తం తిరిగేసి వచ్చిన తర్వాత ఇంక అందరూ అయితే సాంగ్స్ పాడారు. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా 5:30 మధ్యలో అవుతుంది. ఇంకా 6 బంకల్లా ఇంకా ప్లేయర్ ముగిస్తారు. ఇంకా వాక్యమే చెప్పేసిన తర్వాత లాస్ట్ ప్లేయర్ అయితే చేస్తూ ఉన్నారు పాస్టర్ గారు అయితే. ఇంకా తెల్లవారితే పండగ అని చెప్పేసి ఇంక జనం అయితే చాలామంది వచ్చారు. పండగ అప్పుడే జనం పడేది, విడిగా టైంలో అయితే ఇంకా అసలుకి ఎవరు రారనమాట, తక్కువ. ఇంక అందుకని చెప్పేసి ఇంక తెల్లవారితే పండగ ఇంక అంతా బాగా జరగాలని చెప్పేసి అందరూ ప్లేయర్ చేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇంటికి వెళ్ళిపోదాం.
స్టార్ట్ అయింది. వెళ్ళి వెళ్ళి కవ్వొత్తులు పట్టుకొని ఒక్క లైన్ నేను తిరిగింది. మళ్ళీ చిన్న చలి అని చెప్పేసి ఒక లైన్ తిరిగేసి చర్చిలో కూర్చున్నాను. ఇప్పుడు దాకా మా బొడ్డయ్య మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నిద్రపోయాడు. టైం వచ్చేసి 6:30. మళ్ళీ 10:30కి ప్లేయర్ స్టార్ట్. ఇంకా అందరు పిల్లల్ని రెడీ చేసి స్నానాలు చేసిన తర్వాత అసలుకి చర్చిలో ఉన్నంతసేపు అసలు అచ్చంగా ఉంది. అసలుకి బయటకు వస్తేనేమో చలి మామూలుగా లేదు. ఒక్క లైనే నేను ర్యాలీకి తిరిగింది చలి అని చెప్పి. ఇంక ఈ అయ్యగారు నిద్రకు వచ్చి ఏడుస్తుంటే మా తమ్ముడు అంటే మా అమ్మోళ్ళ ఇంటి దగ్గర నిద్రకు వచ్చేసి ప్రార్థన కూర్చున్నా. Happy Christmas Swas, happy happy Christmas. Same to you mummy. అనా బొబ్బంట డాడీ ఇక్కడ బొబ్బ. మరి సరేనండి, త్వర త్వరగా అయితే నీళ్ళు ఎక్కువ పెట్టేసుకొని ముగ్గురు పిల్లలకి స్నానం చేసి బడి ఆడకు బాగా ఆడే ఉండిద్ది.
వల్లేరు.
కాకపోతే క్రిస్మస్ సెలవులు ఇచ్చారు నీకు కదా. అడుగు
అమ్మా ఎక్కడూరు.
నువ్వు ముందు
అమ్మా అమ్మా
ఇంట్లో మసాలా పుట్టింది.
Same to you. ఆహా,
అలా పిల్లలు ఏడుస్తున్నారని.
యాడ ఈ పెద్ద.